రాణా వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలంలోని శ్రీరాంపురం, గరువుపాలెం గ్రామాల్లోని యానాది కాలనీల్లో పాముకాటు నివారణకు హోమియో మందు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఆరవ శంకర్రావు, డాక్టర్ కొలసాని పృథ్వీ, రాణా వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు సుంకర సాంబశివ రాయల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పృథ్వీ మాట్లాడుతూ ఒకవేళ ఎవరైనా పాముకాటుకు గురైతే వెంటనే ఈ నజా టూ హండ్రెడ్ మందు బిళ్ళలకు ఒక ఐదు వేసుకొని పది నిమిషాల వ్యవధిలో ఇంకో రెండు సార్లు వేసుకొని దగ్గరలో ఉన్న ఏదైనా ఆసుపత్రికి వెళ్లే వరకు రక్షణగా ఈ మాత్రలు పనిచేస్తాయని తెలిపారు.
మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
మన గరువుపాలెం యానాది కాలనీ ప్రజలందరూ తెలియజేసేది ఏంటంటే, రాణా వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు పాము కరిచిన తేలు కరిచిన ఈ నాజా టూ హండ్రెడ్ అనేది హోమియోపతి మందు ఇస్తున్నారు. దీంట్లో నలభై బిళ్ళలు ఉంటాయి. పాము కానీ తేలు కానీ కరవంగానే ఫస్ట్ ఒక ఐదు నోట్లు వేసుకొని మింగేయాలి.
దగ్గర స్టార్ట్.
దాని తర్వాత మళ్ళీ పది నిమిషాల తర్వాత మళ్ళీ ఐదు వేసుకోవాలి. మళ్ళీ పది నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ఐదు, అట్లా మూడు సార్లు మూడు ఐదులు పదిహేను వేసుకోవాలి. అప్పుడు మీకు పాము కరిచిన విషం అనేది పైకి ఎక్కదు, అక్కడే ఆగేసిద్ది. దాని తర్వాత మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేసుకుంటే మీ ప్రాణానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అర్థమైందా? ఆ విధంగా అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి ఒకటి ఇస్తాము. దగ్గర పెట్టుకుని పాము కానీ తేలు కానీ రెండింటి కూడా పనికి వచ్చింది, దాన్ని ఉపయోగించుకోండి. రైట్, చప్పట్లు కొట్టండి. మీకు దీంట్లో తెలియకపోతే ఇట్లా అన్ని చదివించుకోండి. ఎవరికి తెలియకపోయినా
లేదు, మేము ఎక్స్ప్లెయిన్ చేసాము.
అటు చూడు, అటు చూడాలి మాకు.
చూడమ్మా, దానికి వెళ్ళి చూడండి.
ఓకే
వెళ్ళిపోమ్మా, మామూలు వెళ్ళిపోండి అమ్మ, సువార్తలు వెళ్ళిపోండి, మొత్తం వెళ్ళిపోండి, మీరు సువార్తలు వెళ్ళిపోండి.
చూడమ్మా, అటు చూడు.
అక్కర్లేదండి, వెళ్ళిపో, వెళ్ళిపోమ్మా, అక్కర్లే, మామూలు వెళ్ళిపో, అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో.
దుర్గమ్మ జాగ్రత్త. అది టమాటా కూడా రాలేదే.
కనిపిస్తుంది. తీసుకో, అక్కలు అయిపోయింది, అయిపోయింది, తీసుకోమ్మా. దా.